ఇది మోటార్కి లైను. ఈ రెండాటికి ఒకటే 2500. దీని నాలుగో పైపు కూడా చేశాను కిందకి. ఇవన్నీ దీనివేనండి. హాయ్ అండి. ఇప్పుడు మనం ఈ 7 ట్యాంకులకి ఒకటే మోటరు, తర్వాత సెన్సార్ ఒకటే, తర్వాత మీకు ఒక సెన్సార్ తోటి 7 ట్యాంకులకి అలాగే 7 మీటర్లు అంటే ఎవరి మీటర్ వాళ్ళదే తోటి మనకి ఎలాగ ఆపరేట్ చేయాలి, ఎలాగా ప్లంబింగ్ పైపులు చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు 7 ట్యాంకులకి ప్లంబింగ్ ఎలా చేశాను, దాని వైరింగ్ ఎలా చేశాను అంటే సెన్సార్ తాలూకు వైరింగ్, ఆ సెన్సార్ పెట్టుకున్నది 7 ట్యాంకుల వాటర్ ఒక దగ్గరికి వచ్చి ఆ నీరు బాక్స్ ఒకటి ఉంటుందండి చిన్నది, అది కూడా ఏమీ కాదు, మనం 4 అంగుళాల పైప్ తోటి నేనే ఇండివిజువల్గా తయారు చేసుకున్నాను, ఎవరు చేసింది కాదు. ఆన్లైన్లో చెక్ చేశాను, అంటే ఏ ట్యాంకులకి ఎలాగా ఏటి ఎవరి మీటర్ వాళ్ళకే ఉండాలి, ఎవరి కరెంట్ వాళ్ళదే ఉండాలి, ఒకళ్ళ కరెంట్ తోటి ఇంకో ట్యాంక్ నిండకూడదనే ఉద్దేశంతో చూస్తే ఎక్కడ ఆన్లైన్లో దొరకలేదండి. ఫ్లోటింగ్ స్విచ్ ఒకటి ఉండేది, అది మహా అయితే రెండు ట్యాంకులకి ఆపరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా 7 ట్యాంకులకి అయితే ఫ్లోటింగ్ స్విచ్ ఆపరేట్ అవ్వట్లేదండి. తర్వాత ఆన్లైన్లో ఇది ఈ సెన్సార్ బోర్డు నేను బుక్ చేసుకున్నానండి 2500 రూపాయలు. దాంతో ఓన్గా నేను ఈ ప్లంబింగ్ చేసుకొని ఈ వైరింగ్ చేసుకొని తర్వాత ఎక్స్పెరిమెంట్ చేశాను ఇంటి దగ్గర. ఎక్స్పెరిమెంట్ చేస్తే అది సక్సెస్ అయింది. దాన్ని ఇక్కడ అప్లై చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇప్పుడు కూడా నేను చెక్ చేస్తాను. చెక్ చేసి అది ఎలాగా ప్లంబింగ్ చేశాను అనేది అది కూడా మీరు చూద్దరు కానీ. తర్వాత ఇది ఎందుకంటే మనం మోటార్ ఆన్ చేసి ఎక్కడికైనా వెళ్ళిపోతే ఇప్పుడు ఒకళ్ళు కొంతమందికి ఏడుగురిలోనూ ఒకరికి గుర్తుంటుంది, ఒకరికి గుర్తుండదు. ఏదో పని మీద లేదా ఏదో టెన్షన్లోనూ ఉండిపోవడం వల్ల మనకి ఆ మోటార్ అలా ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం అంతా మేడ అంతా తడిసిపోయి నాచులా కట్టేయడం, మోటార్ డ్యామేజ్ అవ్వడం, ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వడం, కరెంట్ బిల్లు రావడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా అది కటప్ అయిపోద్ది కనుక మనకి ఏ ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో నేను ఇది పెట్టుకున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే నన్ను సంప్రదిస్తే నేను సలహా ఇవ్వడం కానీ వచ్చి చేయడం కానీ చేస్తానండి. ఇప్పుడు అది ప్లంబింగ్ ఎలా చేశాను అనేది మీకు అది చూపిస్తాను వివరంగాన. ఒక ట్యాంక్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. సేమ్ ప్రొసీజర్ ఏ ట్యాంకులకైనా, ఏ ట్యాంకులకి సేమ్ ప్రొసీజర్ అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఏ ట్యాంకులు వరుసగా ఉన్నాయి కదా, అటు 4ను ఇటు 3 ఉన్నాయన్నమాట. నేను ఈ మధ్య ట్యాంక్ అంటే వీడియో తీయడానికి అనుకూలంగా ఉంటుందని ఈ మధ్య ట్యాంక్ది నేను ఫర్ ఎగ్జాంపుల్ పెడతాను. మధ్యదంటే ఇటు నుంచి రెండోది.
చూపిస్తాను. సేమ్ 7 ట్యాంకులకు కూడా సేమ్ మెథడ్ అనమాట. ప్లంబింగ్ పైప్ ఎలా చేయాలనేది. ఇక మనం మధ్య ట్యాంక్ అన్నాను కదా, ఇటు నుంచి రెండో ట్యాంక్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది మనకి మోటార్ నుండి వచ్చిన కనెక్షన్ అండి. ఇదే కనెక్షను మొత్తం 7 ట్యాంకులకి ఉంటుంది లైను. చాలామంది మోటార్ దగ్గరే 7 ట్యాంకులకి 7 పైపులు రన్ చేసి అక్కడే ఇలాంటి బాల్ వాళ్ళు పెడతారు, పెట్టి అక్కడే ఆపరేట్ చేసుకుంటుంటారు. కానీ నేను అలా కాదు, ఒకటే పైపు రన్ చేసి ఇక్కడ టీ బెండ్లు ఇచ్చేసి ఏ ట్యాంక్ ఆ ట్యాంక్ లైన్లు ఇచ్చానండి. ఇది మోటార్ నుండి వచ్చేది, ఇది మోటార్ నుండి వచ్చిన కనెక్షన్, దీని బాల్ వాల్. ఇది ట్యాంక్ క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉండడానికి అనేసి ఇక్కడ యూనియన్ పెట్టాను ఇక్కడ కిందనే. కింద ఇది మీరు చూసి ఇలా ఉంటే అవుట్ఫ్లో అనేది ఇంట్లోకి వెళ్ళే నీరు. ఇది ఇలా వెళ్ళి ఇక్కడ వాల్ ఉంటుంది, ఇక్కడ నుండి ఇలా ఇంట్లోకి వెళ్తుంది ఎవరిదా. ఇది 3 ట్యాంకులది, 4 ట్యాంకులది అటు సైడ్ ఉంది, తర్వాత చూపిస్తాను. ఈ ప్రతి ట్యాంక్కి మనకి ఈ ఎయిర్ పైప్ ఒకటి ఉంటుందండి. అవుట్ఫ్లో ఉంది కదా, అవుట్ఫ్లోకి కొంతమందికి ఇక్కడే ఇస్తారు ట్యాంక్కి, కొంతమందికి ఈ విధంగా మేము ఇచ్చుకున్నాం అనమాట, ఎయిర్ ఫ్లో అనమాట. ఇది ఎందుకు అంటే మన ఇంట్లోకి వెళ్ళే నీరు అంటే ఎక్కువ నీరు రావడానికి అనమాట. ఈ పైపు లేదనుకోనండి, ఈ ఎయిర్ పైప్ లేకపోతే మనకి ఇంట్లోకి వెళ్ళి నీరు దార కొద్దిగా ప్రెషర్ తగ్గుతుంది. దాని గురించి అనేసి ఇది పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు పెడతారు, ప్రతి ట్యాంక్ కడతారు, కొంతమంది ఇక్కడ పెడతారు, కొంతమంది ఇక్కడ ఇలా ఈ విధంగా పెట్టుకుంటారు అనమాట. అంటే టచ్ ఆడడానికి బాగుంటుందని. దీంట్లో నేను ఆలోచించింది ఏంటంటే ఈ ఎయిర్ పైపు కింద నుంచి నీరు బయటకు వెళ్తుంది కదా, అదేవిధంగా మీకు ఈ ట్యాంక్ ఏ హైట్కి నీరు ఉందనేది ఇక్కడికి ఉన్నది అనుకోండి ఎగ్జాంపుల్కి, ఈ ఎయిర్ పైప్లో కూడా ఇక్కడికే వస్తుందండి. ఇక్కడ నీరు ఇలాగ మీరు మోటార్ ఆన్ చేసిన తర్వాత నీరు ఇలా నిండిన కొలిది ఇది కూడా ఇలా పైకి వస్తుందండి. నీరు ఇలా సమానంగా వస్తుంది అన్నమాట. అంటే వాటర్ లెవెల్ మనం చూసుకుంటాం కదా, అలాగే అది ఆ ఉద్దేశంతో నేను ఆలోచించి ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒకటి నేను ఆలోచించాను. ఇది ఇన్ఫ్లో కదండి, ఇన్ఫ్లోకి నేను ఇది ట్యాంక్ ఫుల్ అయితే ఇక్కడికి వస్తే ఇక్కడ నుండి బయటకు పోతుంటుంది నీరు. ఈ దీనికి దీనికి ఒక అంగుళం గ్యాప్ ఉంది. ఈ అవుట్ఫ్లో కింద నుంచి ఇన్ఫ్లో కింద నుంచి 2 అంగుళాలకి మార్క్ చేసుకొని అక్కడి నుండి దీనికి వాటర్ లెవెల్ పైపు మేస్త్రులు, టాపీ మేస్త్రులు చూస్తారు కదా, పెట్టి ఇక్కడ మార్క్ చేశానండి. అంటే దీని నుండి 2 అంగుళాలు అంటే ఇక్కడికి వచ్చింది. ఈ 2 అంగుళాలు అంటే ఇది నిండడానికి, ఇక్కడ నుండి ఇది నిండడానికి నాకైతే టెస్టింగ్లో చూస్తే 1 మినిట్ పట్టిందండి ఇది నిండడానికి ఈ హైటు. సో 1 మినిట్ లోపల ఇది ఇక్కడికి నీరు వచ్చేసి ఈ 1 మినిట్ లోపల మీకు ఈ విధంగా బయటకు వెళ్ళిపోద్ది అనమాట. చెప్పాను కదా సమానంగా లెగిస్తుంది, ఇలా బయటకు వెళ్ళిపోద్ది. బయటకు వెళ్ళిపోయి ఇలా సెన్సార్ ఎక్కడైతే ఉందో అక్కడికి లైన్ లాగాను. అయితే మీకు చిన్న డౌట్ రావచ్చు, ఏంటంటే ఈ బెండ్ ఎందుకు ఇచ్చారు, పక్క ట్యాంక్కి ఇచ్చవచ్చు కదా, ఏ ట్యాంకులు ఉన్నా కదా లింకులు ఇచ్చితే ఇది నిండగానే పక్కదానికి, పక్కదాన్ని నిండగానే పక్కదానికి వెళ్ళిపోద్ది అని. ఆ విధంగా అంటే కరెంటు ఒకరిదండి, పక్క వాళ్ళ ట్యాంకు నిండుతుంది లేదా సెకండరీ నిండుతుంది, కానీ ఈ ఇన్ఫ్లో వచ్చి ప్రెజర్ వేరు, అవుట్ఫ్లో వెళ్ళి ప్రెజర్ తక్కువ ఉంటుంది, అయినా సరే బయటికి వెళ్ళిపోతుంటుంది అనమాట. అంటే అటు తక్కువ వెళ్తుంది, ఇది నిండుతుంటుంది అలాగన, ఇది బయటకు పోద్ది. ఇది వచ్చిన ప్రెజర్ తోటి అది పక్క ట్యాంక్కి ఇది వెళ్ళడం జరగదు, తక్కువ వాటర్ ఫ్లోలో వెళ్తుంటుంది, ఇది ఇన్ఫ్లో ఎక్కువ ఉంటుంది కనుక. అందుకని నేను ఏం చేశానంటే మరి ఇంకా ట్యాంక్ నిండిపోగానే ఆపేటట్టు ఉండాలని చెప్పేసి ఇది డౌన్ పెట్టానండి. డౌన్ పెట్టాను. డౌన్ పెడితే తర్వాత సేమ్ అన్ని మోటార్లు అది అన్ని ట్యాంకులకి కూడా అలాగే పెట్టాను. ఇది ఇవతలది కదా, ఇది ఈ ట్యాంక్ నుంచి ఈ ట్యాంక్ హైట్ నుంచి ఈ ట్యాంక్ దీనికి వాటం పెట్టానండి. అంటే ఇక్కడ నుండి ఇది ఈ నీరు రాగానే ఇలా రావాలి కదా, దీని నుంచి దానికి కొద్దిగా ఒక అంగుళం వాటం పెట్టాను. అప్పుడు ఈ నీరు రాగానే కింద ఇలాగ వెళ్ళిపోద్ది, ఈ నీరు రాగానే సేమ్ దీని జంక్షన్ నుంచి ఇలాగ వెళ్ళిపోద్ది అనమాట. సేమ్ ప్రొసీజర్ అండి, ఏ ట్యాంకులు కూడా సేమ్ ప్రొసీజర్. ఏ ట్యాంకులది కూడా మీకు నీరు ఇలాగ వస్తూ తిన్నగా ఇలాగన 7 ట్యాంకులు, ఇది మూడో ట్యాంకు ఇలాగ వచ్చి ఇక్కడ డౌన్ ఉంది కదా, డౌన్ ఎందుకంటే మళ్ళీ ఇటు నుంచి 4 ట్యాంకుల పైపు ఇలా వస్తుంది కదా, ఇది ఇటు మళ్ళీ పైకి ఎక్కకూడదు, ఇటే రావాలి. ఇక్కడ డౌన్ పెట్టాను అనమాట. ఇటు నుండి వచ్చేది డౌను, ఇటు నుండి 4 ట్యాంకుల నుంచి లైన్ అనమాట. ఇది ఇక్కడ డౌన్ పెట్టాను. ఈ 4 ట్యాంకులు కూడా మీకు చూపిస్తాను. అంటే ఇటు సైడ్ 4 ట్యాంకులు ఉన్నాయి. ఈ 3 ట్యాంకుల గురించి చెప్పేసాను. ఈ 4 ట్యాంకులు, ఈ 4 ట్యాంకులు కూడా సేమ్ ప్రొసీజర్ అనమాట. అయితే అవతల 1 2 3 4, ఈ 4కి ఇన్ఫ్లోలు పైన ఉన్నాయన్నమాట. పైన ఉన్నాయి కదా ఇవి, అవుట్ఫ్లోలు కిందన ఉన్నాయి. అలా చూస్తే మీకు కనబడతాయి ఈ అవుట్ఫ్లోలు. ఈ అవుట్ఫ్లోలు 4 ట్యాంకులకి ఇలాగనే ఇలా ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడికి వస్తే 4 కనబడుతున్నాయి పైపులు. ఈ అవుట్ఫ్లోలు ఇక్కడ నుండి బయటకు వెళ్ళాయి, ఇలా బయటకు వెళ్ళి ఇక ఇలా బయటకు వచ్చాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీకు 5 పైపులు కనబడతాయి. 5లోను ఈ చివరిది మోటార్ లైను, ఈ 4 ట్యాంకులవి. ఈ మోటార్ లైన్ ఇక్కడ టీ ఇచ్చాడు కదా, టీ ఇచ్చి అటు ఆ 3 ట్యాంకులకి ఇచ్చాడు. ఈ పైనుంచి ఇలాగా ఈ పైన 4 ట్యాంకులకి ఇచ్చాడు. ఈ అవుట్ఫ్లో ఎయిర్ పైపులు అండి, ఇవి పైకి ఇచ్చాడు ఇలాగన 4 ట్యాంకులు ఎయిర్ పైపులు. అవుట్ఫ్లోలు 4 ఇక్కడ ఉన్నాయి. ఈ సేమ్ ఒకదాన్ని చెప్తానే 4 కూడా సేమ్ ప్రొసీజర్. ఆ సేమ్ ప్రొసీజరే ఏం కాదు. ఈ ఇన్ఫ్లో నుంచి 2 అంగుళాలు డౌన్ పెట్టి వాటర్ లైన్కి ఈ అవుట్ఫ్లో ఎయిర్ పైప్కి పెట్టి కట్ చేస్తానండి. కట్ చేసి ఇక్కడ టీ బెండ్ ఇచ్చి ఇది మళ్ళీ మామూలు పైప్ పెట్టేశాను. ఈ చిన్న వాటం పెట్టి ఇక్కడ 2 ఎల్లలు కిందకి ఇచ్చాను, ఎందుకంటే మళ్ళీ పక్కదానికి వెళ్ళకుండా కిందకి ఇచ్చి ఇలా స్ట్రైట్గా ఇచ్చాను అనమాట. సేమ్ 4 పైపులకి అలాగే ఇచ్చాను, అలాగన ఇలా ఇచ్చి ఇలా స్ట్రైట్గా ఇచ్చాను అనమాట. ఇక్కడ మీరు చూస్తే 4 వరుసగా కనబడతాయి. ఇదిగో ఈ 4 ఇలాగా ఇలా కిందకి ఇచ్చి ఇలా టీలు ఇచ్చాను అనమాట. టీ ఇచ్చి డైరెక్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ 4 ఒకదానికి ఒకదానికి వెళ్ళకుండానే కిందకు వచ్చి ఇక్కడికి వెళ్ళిపోతాయి అనమాట. అటు నుండి ఇటు వాటం ఉంది, ఇక్కడి నుంచి మళ్ళీ ఇటు వాటం ఉంది, ఈ చివరికి వాటం ఉంది, ఇక్కడ చీర వాటం ఉంది. ఈ మధ్యలో ఒక పైప్ ఇచ్చాను, అది ఎందుకనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఇది మేడ మీద ఏదైనా ఫంక్షన్లు అయ్యేటప్పుడు వాళ్ళు యూజ్ చేసుకోవడానికని వాళ్ళు ఇచ్చి డైరెక్ట్ మోటార్ లైన్ ఇది ఇచ్చానండి. ఇక్కడ ట్యాప్ పెట్టుకోవచ్చు. ఇది వాల్ ఇది ఇక్కడ నుండి ఇది ఇలాగా సెన్సార్ దగ్గరికి వచ్చింది. ఇటు నుండి 3 లైన్లు, ఇటు నుండి 4 లైన్లు, 4 ప్లస్ ఇంకో లైన్ ఉంటుంది, అది కూడా లాస్ట్లో చెప్తానండి. మొత్తం 5 లైన్లు నీరు ఇక్కడికి వస్తుంది. 5 లైన్లు అంటే ఏదైనా సింగిల్ యూజే ఉంటుంది, అన్నిసార్లు అవ్వదు. ఇక్కడ నుంచి ఇది డౌను, ఇది డౌన్ నుంచి ఇలాగే ఈ బాక్స్లోకి వెళ్ళిపోద్దండి. సెన్సార్ బాక్స్ ఇదే, ఇందులో ఉంటుంది సెన్సార్, అది చూపిస్తాను నేను మీకు. ఇక మీరు చూస్తే సెన్సార్ ఇదండి. ఇది సెన్సార్ బోర్డుని సొంతంగా చేసుకున్న బోర్డు. ఈ సెన్సార్ నేను ఇందులో పెట్టాను, కనిపించే ఉంటుంది. ఇలా సెంటర్లో పెట్టాను అనమాట, సెంటర్లో పెట్టాను. ఇది ఈ విధంగా ఉందన్నమాట. అది ఏ విధంగా నీరు వెళ్ళిపోద్ది అనేది, దాని తాలూకా బోర్డు ఎలా అది బాక్స్ ఎలా చేశాను అనేది ఒక వీడియో తీశాను, అది కూడా ఇందులో లాస్ట్లో పెడతాను చూడండి. ఈ విధంగా ఉంటుంది. ఇదండి సెన్సారు. చూసారు కదా లోపల ఎలాగుందో. ఇక్కడికి రాగానే నీరు ఏ ట్యాంక్ అయితే మనం ఆన్ చేస్తామో ఆ ట్యాంక్ నీరు మీకు ఇలా వచ్చేస్తుంది. వచ్చేసి రాగానే ఆ సెన్సార్ దగ్గరికి మనకి కటప్ అయిపోద్ది అనమాట ఆటోమేటిక్గానే. పైకి ఓ పైప్ ఇచ్చాను కదా, అలాగే హైట్కి ఇచ్చాను కదండి. ఈ పైప్ ఎందుకు ఇచ్చానంటే అది కూడా మోటార్ లైనేనండి. మోటార్ లైన్ ఈ 3 ట్యాంకులకి వెళ్ళే లైన్ నుంచి మధ్యలో కట్ చేసి నేను ఇలా పైకి ఇచ్చాను అనమాట. ఇలాగ మ్యాక్సిమం ట్యాంక్ హైట్ నుంచి 10 అడుగులు పైకి ఉందన్నమాట. ఇలాగ పైకి ఉండి అక్కడి నుంచి ఇలా ఇచ్చి మళ్ళీ ఇలా డౌన్ చేశాను కిందకి. డౌన్ చేసి ఇక్కడ 4 ట్యాంకుల నుండి వచ్చే లైన్ ఉంది కదా, ఆ లైన్కి మధ్యలో కలిపేశాను. ఎందుకంటే ఇలా కలిపేయడం వల్ల మళ్ళీ ఇది సెన్సార్లోకి వెళ్ళిపోద్ది నీరు. ఎందుకో తెలుసా, ఈ పొరపాటున ఈ వాలులు ఉన్నాయి కదా, బాలు వాలులు 1 2 3 4 5 6 7, ఈ 4 మొత్తం 7 ఏడాటిల్లోనూ ఏదో ఒకటి ఓపెన్గా ఉండాలి. ఉన్నాయి కదా, ఇది ఓపెన్గా ఉంది, అది కట్టేసి ఉంది, అది కట్టేసి ఉంది, ప్లస్ ఇదిగో ఇది కట్టేసి ఉంది, అది కట్టేసి ఉంది, అది కట్టేసి ఉంది, అది కట్టేసి ఉంది. ఈ విధంగా ఉంటే మోటార్ సేఫ్ అండి, ఏం అవ్వదు. కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళది నిండిపోయింది కదా అని చెప్పి వాళ్ళే ఇది కట్టేసుకుంటారండి. కిందన మోటార్ ఆపుకుంటేనే ఇది కట్టేస్తారు. ఎప్పుడైతే ఇది కట్టేశారో మనకి అది లోడ్ అంతా మోటార్ మీద పడిపోద్ది. ఆ నీరు ఎటు వెళ్ళాలో తెలియక లోడ్ అంతా మోటార్ మీద పడిపోద్ది. అందుకనే నేను ఏం చేశానంటే ఆలోచించి ఈ పైపుని సెట్ చేశానండి. ఈ పైప్ ఏం చేస్తుందంటే ఈ వాళ్ళన్నీ ఎప్పుడైతే మనం కట్టేస్తామో పొరపాటున జరిగే విషయానికి అనమాట. ఈ వాళ్ళన్నీ పై టాప్ వాళ్ళన్నీ ఎప్పుడైతే కట్టేస్తామో అటువంటి టైంలోనూ మనకి ఇది యూజ్ఫుల్గా ఉంటుందండి. ఏం చేస్తుందంటే ఇది ఈ విధంగా ట్యాంకులకి వెళ్దు కదా, అయిపోద్ది కదా, ఇలా పైకి వెళ్ళి పైనుంచి మళ్ళీ ఇలాగొచ్చి సెన్సార్కి వెళ్ళే పైపులోనూ పడి ఆ నీరు తిన్నగా సెన్సార్ బాక్స్లోకి వెళ్ళిపోద్దండి. ఇది దాని తారీఖు వైరు, దాని వైరింగ్ ఏంటనేది ఈ పక్క వెళ్ళి చేశాను, అది కూడా పెడతాను, అది టైం ల్యాప్స్లో పెట్టి చూపిస్తాను, అది కూడా చూడండి. ఈ బోర్డు కూడా చేశాను, అదొక 5 నిమిషాలు ఉంది. దాన్ని ఎలా చేశాను అనేది అంటే చేసి దాని వివరంగా చూపించాను. మీకు కావాలంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే వీడియో చూడండి, ఓకేనా. ఇది సెన్సారు. ఇప్పుడు మనం ఈ ట్యాంక్ని ఆన్ చేద్దాం. అటు నుంచి ఇటు నుంచి 4, ఇటు నుంచి 4 మధ్యలో ఉంది కనుక ఇదే ఆన్ చేశాను. పైన ఆన్లో ఉంది, కింద మోటార్ ఆన్ చేసి ఆఫ్ అవుతుందో లేదో చూద్దాం. అది నిండిపోగానే ఇది నీరు బయటకు పోతుందా లేదంటే సెన్సార్ ఆగుతుందా లేదా అనేది చెక్ చేద్దామండి. ఇది సెన్సార్ లైన్ ఇస్తాను కదా, కిందకి వెళ్ళి మోటార్ ఆన్ చేసి చూద్దాం. ఇప్పుడు వరకు మీకు పైన ప్లంబింగ్ ఎలా చేయాలనేది చూపించాను. 7 ట్యాంకులకి 7 మీటర్లు కదా, 7 మీటర్లు 7 ట్యాంకులే, ఒకటే సెన్సార్ ఒకటే మోటారు. పైన పెట్టాను కదా, ఇప్పుడు దాకా వైరింగ్ ఎలా చేశాను, దాని ప్లంబింగ్ పైప్ లైన్ ఎలా బిగించాను అనేది మామూలుగా చూపించాను మీకు. పైన ఆల్రెడీ ట్యాంకు దగ్గర దగ్గర నిండి ఉన్నది, మీకు టెస్టింగ్ కానీ అలా పెట్టాను. ఆల్రెడీ వేరే ట్యాంక్ తోటి టెస్ట్ చేశాను, అయింది, సక్సెస్ అయింది. ఇది మళ్ళీ మా ట్యాంక్కి పెట్టి చూపిస్తాను అన్నమాట. ఇది మీరు చూసినట్టయితే దీని లైన్ ఎలాగవ్వాలంటే ఆల్రెడీగా మీకు వేరే వీడియోలో చూపించాను, మళ్ళీ చూపిస్తాను. దీని నుండి ఒక వైర్ వస్తుంది కదా, ఇలా లోపల ఇలాగిచ్చాను, ఇగో దీన్ని ఇది కలిపి దీని వైర్ అన్నమాట. ఇక్కడ మనకి మాన్యువల్గా స్టాప్ బటన్ ఉంది కదా, ఈ బటన్ని మనం లైన్ ఇవ్వాలి. దీన్ని ఆపరేట్ చేయకుండా మనం ఇవ్వాలన్నమాట. స్టాప్ బటన్ లోపల ఎలాగ ఉంటుంది, 2 లెగ్గలు ఉంటాయి. అందులో ఒక లెగ్గకి వైర్ తీస్తాను, తీసి దీని 2 వైర్లు ఒక వైర్ లెగ్ ఇచ్చాను. రెండో వైర్ ఏ వైర్ అయితే మనం వైర్ తీసామో దానికి రెండో వైర్ లైన్కి వెళ్ళిపోయాము, అంతేనండి, ఇంకేం కాదు. తర్వాత మనం దీని నుండి మోటార్కి సప్లై వెళ్తుంది కదా, ఆ సప్లై నుంచి అడాప్టర్కి లైన్ ఇచ్చాను, అడాప్టర్ నుండి దీనికి పవర్ ఇచ్చాను అనమాట. అంతే, 12 volts DC అనమాట అది. ఇక ఇక్కడ దీని కనెక్షన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం చూసుకుంటే మోటార్లో ఉందండి. నేను మాది ఒకటో నెంబర్లో పెట్టగానే మీకు రన్ అవుతుంది. ఇప్పుడు ఇది ఆన్ అయింది కదా, ఇప్పుడు ఇది ఆన్ అయిన తర్వాత డైరెక్టర్కి మీరు ప్రెస్ చేస్తే మోటార్ ఆన్ అవ్వదండి. అప్పుడు మీరు ఇది నొక్కాలన్నమాట. ఒకసారి ఇలా నొక్కితే ఇది రెడ్ లైట్ వెలుగుతుంది. ఎప్పుడైతే రెడ్ లైట్ వెలిగిందో అప్పుడు మీరు ఇది ఆన్ చేస్తే మోటార్ ఆన్ అవుతుంది. రెడ్ లైట్ వెలిగింది కదా, మోటార్ ఆన్ అయింది. తర్వాత ఇప్పుడు నిండిపోగానే ఇక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది. గ్రీన్ లైట్ వెలిగి ఇది స్టాప్ అయిపోద్ది. మీరు అలా లైవ్లో చూడండి, నేను చూపిస్తాను. ఈ లోపల 7 ట్యాంకులు అన్నాను కండి, 7 ఇల్లువి 7 మీటర్లు అన్నమాట. కరెంటు మీటర్లు ఎవరి కరెంటు వారిదే అన్నమాట. వేరొకరికి కరెంటు తోటి మళ్ళీ రన్ చేయడానికి లేదు. ఆ విధంగా ఆ 7 లైన్ 7 మీటర్ల వైర్లు ఇక్కడ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇది రోటరీ స్విచ్ అన్నమాట. చూసారు అయిపోయింది. ఇక్కడ చెప్పుతుంటే ఇక్కడ అయిపోయింది, గ్రీన్ లైట్ వెలిగింది. ఇక్కడ ఇది కూడా అయిపోయింది, మోటార్ స్టాప్ అయిపోయింది అనమాట. దీని కాస్ట్ 10 amps అండి ఇది. దీని కాస్ట్ 1100 పడ్డది. మనకి 7 మీటర్లు అని చెప్పాను కదండి, 7 ట్యాంకులకి 7 మీటర్లు, ఎవరి మీటర్ వాళ్ళదే, వాళ్ళది పేసీ నోటర్లు వేస్తా, పేసీ నోటర్లు వేస్తా, అలాగా ఏడుగురిది 7 మీటర్ల నుంచి ఇక్కడ లైన్ ఇక్కడ తీసుకొచ్చానండి ఈ బోర్డులోకి. ఈ బోర్డులో నుంచి ఇది రోటరీ స్విచ్, దీనికి కనెక్షన్ ఇచ్చాను అనమాట. ఇదేంటంటే 7 way 2 pole 7 way switch అనమాట. 10 సింగిల్ పోల్ తీసుకోకండి, 2 పోలే ఉండాలి. 2 పోల్ అంటే పేసీ నోటర్లకి ఎవరు వాళ్ళది దానికి ఇవ్వడానికి అవుతుంది. ఆంప్స్ యాక్చువల్ అంటే 16 ఆంప్స్ ఉండాలి స్విచ్, కానీ 16 ఆంప్స్ అనేది మాకు మా వైజాగ్లో ఎక్కడ దొరకలేదు. ఆ 10 ఆంప్స్ తీసుకొచ్చి దానికి లోపల నేను ఇండివిజువల్ వైరింగ్ చేశాను. డైరెక్ట్ మీరు 10 ఆంప్స్ ఎట్టిలా ఉంటే కాలిపోద్దండి స్విచ్. లోపల మళ్ళీ వైరింగ్ చేసుకుంటేనే పనిచేస్తుంది, ఎందుకంటే మోటార్ కెపాసిటీ ఎక్కువ కదా. అందుకే లోపల మళ్ళీ వైరింగ్ చేసి ఇది పెట్టాను. ఇది దీని నుంచి అవుట్పుట్ పేసీ మోటార్లు ఉంటుందండి, అది దీనికి వస్తుంది, స్టార్టర్కి వస్తుంది. స్టార్టర్కి వచ్చేటప్పుడే నేను ఈ అడాప్టర్కి లైన్ ఇచ్చాను అనమాట. ఈ బాక్స్కి ఇచ్చి అడాప్టర్ 12 volts DC దీనికి ఇచ్చాను. దీనికి ఇచ్చి ఇది రన్ అవుతుంది అనమాట. ఇప్పుడు దాకా చూశారు కదా, దీని వైరింగ్ ఇదనమాట. ఈ రోటరీ స్విచ్ వైరింగ్ అనేది అందరు చేయలేరండి, బాగా తెలిసిన వాళ్ళు చేయగలరు. మీకు మీరుగా 10 ఆంప్స్ ఎట్టిలా ఉంటే కాలిపోద్ది. ఆల్రెడీ నేను ట్రై చేసి చూసాను, కాలిపోయింది. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎక్స్పెరిమెంట్ బాగానే పనిచేసింది సెన్సార్. ఇంకా మీకు కావాలనుకుంటే మీరు మీ ఇండివిజువల్గా ట్రై చేసుకోండి. మీకు ఏం సలహా కావాలంటే అడగండి, సలహా చెప్తాను.
సెన్సార్ పెట్టుకోవడానికి ఒక బాక్స్ తయారు చేశానండి. అదే మామూలుగా సెన్సార్ ట్యాంక్లో పెట్టుకుంటాను. ట్యాంక్లో అంటే సింగిల్ ట్యాంక్కి అయితే ఇది ఒకటి సరిపోద్దండి. అదే మల్టీ ట్యాంకులు కదా, దగ్గర 7 ట్యాంకులు ఉన్నాయి. ఆ 7 ట్యాంకులు మీరు చూసారు కదా, 7 ట్యాంకులు నీరు ఒక బాక్స్లోకి వస్తుందండి. బాక్స్లోకి వచ్చాక సెన్సార్ వర్కౌట్ అవుద్ది. అది ఎలా, ఆ బాక్స్ ఎలా ఉంటుంది అనేది ఎలాగా అనేది నేను చూపిస్తాను. ఇదేనండి ఆ బాక్సు. ఈ బాక్స్ నేను స్వయంగా తయారు చేశాను. ఇది ఆన్లైన్లో ఎక్కడ కొన్నది కాదు, నేను తయారు చేసుకున్నాను. 7 ట్యాంకులు ఎలాగ ఆపరేట్ చేయాలి ఎలాగ అనేసి బుర్ర పీక్కున్నాను. సెన్సార్ అయితే ఒకదాన్ని పెట్టుకోవచ్చు, మహా అయితే 2 ఆటలు పెట్టుకోవచ్చు సెన్సార్. 7 ట్యాంకులకి ఒకటే మోటారు, ఒకటే మోటార్ తోటి ఒకటే సెన్సార్ తోటి 7 ట్యాంకులు ఆపరేట్ చేయాలంటే అది కొద్దిగా కష్టమైన పని అండి. అందుకని నాకు నేనుగా ఇది తయారు చేసుకున్నాను. ఒకే ఒకటి సెన్సార్ ఎస్కార్ట్ కొన్నాను, తర్వాత ఇది తయారు చేసుకున్నాను. ఇది మామూలు 4 అంగుళాల పైప్ అండి. ఇది 3/4 సాకెట్లు ఇవి. దీనికి కన్నం పెట్టి ఇటు ఇటు కన్నం పెట్టి తర్వాత మధ్యలో, ఈ మధ్యలో మీకు కనబడి ఉంటుంది. ఈ మధ్యలో సెన్సార్ నిలబడడానికి అనేసి ఒక పైప్ పెట్టానండి ఇలాగా. ఇదిగో ఇక్కడ కనిపించే ఉంటుంది. అక్కడికి మనం ఇది పెట్టాలి. ఇది సెన్సార్ దీంట్లో సిట్టింగ్ అవుద్ది అనమాట. అది ఎలాగా అంటే ఇటు నుంచి ఇలా ఇది పెట్టాలన్నది, అంటే పూర్తిగా పెడితే మూసిపోద్దని హోల్స్ వేసాను ఇలాగా. పైనుంచి పడే నీరు హోల్స్లో పడి వెళ్తుంది, మధ్యలో సెన్సార్ ఉంటుంది. ఇలాగ ఇది ఇలా పెట్టాలి మనం, ఈ మధ్యలో పెట్టుకోవాలి. అది కిందకి వెళ్ళిపోకుండానే నేను ఇక్కడ ఇది దీంతో దీయే కట్ చేసి ముక్కలు ఇక్కడ అంటించానండి గ్లూతోటి, లోసంతో. ఇది దీని అడుగున ఉంటుందండి. ఇది ఈ అడుగున ఇలా క్యాప్ ఉంటుంది, ఇది ఇలా మూసిపోయి ఉంటుంది. ఈ పైప్ ఎందుకు అంటే నేను అది కూడా చెప్తాను. ఇది ఈ అడుగుని ఇలా ఫిట్ చేస్తామని. ఇది మీదన ఉంటుంది అనమాట ఇలాగ క్యాప్. ఇది దీని సెట్టింగు. ఈ సెట్టింగ్ ఈ క్యాప్ ఎందుకంటే ఈ ఏ ట్యాంకుల ద్వారా వచ్చిన నీరు ఈ హోల్ ద్వారా లోనికి వెళ్తుంది. ఈ సెన్సార్ లోనికి వెళ్ళి ఆ నీరు ఇందులో పడుతుంది. ఇందులో పడి ఆ నీరు ఇలాగ ఇది నిండి ఇలా వస్తుంది. సెన్సార్ ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైతే సెన్సార్కి వచ్చి సెన్సార్ మీద ఉన్న ఆ కాకు తెల్లగున్నది బయటకు తేలిందో సెన్సారు కటప్ చేస్తుంది, వైర్ ద్వారా వెళ్ళిపోద్ది. ఇంకా తర్వాత ఇది ఇంత సరిపోద్ది కదని మీరు అనుకోవచ్చు. ఇది ఎందుకు పెట్టానంటే ట్యాంకు నిండిపోయి ఇంకా వాటర్ వస్తుంటుంది. ఆ వాటర్ ఇది నిండిపోయి బయటకు పోకుండా ఇది పెద్దది పెట్టాను. ఎప్పుడైతే నీరు ఎక్కువ వచ్చిందో దీని ద్వారా అవుట్ఫ్లో ఇలాగా కిందకి ఇలా పైప్ ఇచ్చి ఈ అవుట్ఫ్లో మనం వేస్ట్ వాటర్ వెళ్ళి పైప్కి కనెక్షన్ ఇస్తానండి. ఇంకా ఇది దేనికి ఇచ్చాను అంటే మనకి ఇదంతా నిండిపోద్ది, ఈ ఇక్కడ వరకు వచ్చిన నీరు ఇది బయటికి పోద్ది. కానీ ఇందులో నీరు కానీ పోకపోతే సెన్సార్ ఆన్లో ఉంటుంది. సో ఇందులో నీరు బయటికి పోవడానికి పైప్ ఇచ్చానండి. ఈ పైపు మనం చిన్న కన్నం ఉంటుందండి, ఇది చిన్న కన్నం ఉంటుంది, కొద్ది కొద్ది నీరు బయటకు పోద్ది అనమాట. మనకి ఇందులోకి వచ్చి ఇన్ఫ్లో నీరు ఎక్కువ వస్తుంది, అవుట్ఫ్లో తక్కువ అవుతుంది, తక్కువ వెళ్తుంది బయటికి. సో ఇది ఎలా నిండిపోద్దండి, నిండిపోయి ఆటోమేటిక్గా ఇది కటప్ అవుతుంది. ఎప్పుడైతే మోటార్ ఆగిపోయిందో అందులోకి వచ్చి నీరు ఆగిపోవడం వల్ల ఎక్కువ నీరు వచ్చేలా ఉంటే ఇందల్లి బయటకు పోతుందండి, ఇది నిండుతుంది. తర్వాత ఈ సెన్సార్ దగ్గర ఉన్న నీరు పోవాలంటే ఇది ఆటోమేటిక్గా ఇది కింద కొద్ది కొద్దిగా వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోవడం వల్ల సెన్సార్ మళ్ళీ ఆటోమేటిక్ డౌన్ అయిపోయి ఆగిపోద్ది. అందుకనే ఇది కింద వైర్ పెట్టాను, ఇది చిన్న పైప్ పెట్టాను. ఇది ఏ పైపు కాదండి, మన వాటర్ లెవెల్ చూసుకుంటారు కదా మేస్త్రులు, అదే పైపు. దీనికి ఎంసీలతో సెట్టింగ్ చేశాను హోలేసి. ఇది మాత్రం ఇలా ఉంటుంది సెటప్. ఇది దీన్ని ఓన్గా తయారు చేసుకున్నాను, ఇది ఎక్కడ మేము కొన్నది కాదు, ఎక్కడ చూసింది కాదు. సెన్సార్ అయితే మనం దీనికి పెడతానని చెప్పాను కదండి, ఇది సెన్సారు. దీనికి మధ్యలో ఎలా ఉంటుంది, ఇటు ఇటు కదలకుండా ఈ పీసులు పెట్టేశాను అనమాట. ఇది సెన్సార్ కదా, ఈ పీసులు అంటించాను ఎందుకంటే ఈ సెన్సార్ ఇక్కడ పెట్టి ఇటు ఇటు కదలకుండాను అలాగే సెట్ అయిపోద్దండి, అలా ఉండిపోద్ది. వాటర్ అయితే ఎప్పుడైతే ఇలాగ వచ్చిందో ఇక్కడికి ఇది పైకి రాగానే ఆటోమేటిక్గా కట్టప్ అయిపోద్ది. ఇది సెట్టింగ్. ఇది దీన్ని మనం ఇలా పెట్టేసి లోనికి వెళ్ళిపోద్ది. సెన్సార్ని మనం ఇలా పెట్టేసి ఈ పై మూతకు హోల్ వేస్తాం కదా, హోల్లో పడి వైర్ బయట తీస్తాం, వాటర్ వెళ్ళడానికి ఒక హోల్ వేస్తాం, ఇది ఇలా మూసేస్తాం అనమాట. మూసేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది సెన్సార్ లోపల. ఎప్పుడైతే సెన్సార్ దాకా నీరు వచ్చిందో కటప్ అయిపోద్ది, సెన్సార్ దాటి వచ్చిన నీరు బయటకు వెళ్ళిపోద్ది. మోటార్ అయిపోయిన తర్వాత ఆ ఉన్న నీరు ఈ పైపు ద్వారా బయటకు వెళ్ళిపోయి మళ్ళీ ఇది నార్మల్గా ఎంటీ అయిపోద్ది అనమాట. ఆ నెక్స్ట్ ట్యాంక్ ఎవరిదైనా నిండిలా ఉంటే మళ్ళీ ఆ నీరు ఎందులోకి వస్తే సేమ్ ప్రాసెస్ అవుద్ది అనమాట. ఇది దీని తాలూకా యూజ్ అనమాట. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. క్లోజ్ చేసి.